Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ పన్నెండవ తేదీ నాలుగవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ శ్రమల దినాలలో, ఈ ఫార్టీ డేస్ ఉపవాస దినాలలో మనం అనుదినము ప్రభు సన్నిధిలో చర్చిలో కూడా కూడుకొని దేవుని మనము ఆరాధిస్తూ ఉన్నాం, స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం. ఇవి చాలా ఆశీర్వాదకరమైన దినములు మనకు. ఎందుకనగా అనుదినము ప్రభు సన్నిధిలో పూర్వం అపోస్తులు రొట్టె విరుచుట ఎందును, ప్రార్థించుట ఎందును, ఉపవసించుట ఎందును అనుదినము గృహాల యొద్ద కూడుకొని దేవుని ఆరాధించే అనుభవంలోకి మనం కూడా కొన్ని దినాలు గడపడానికి ప్రభు కృపించాడు. ఈ కొన్ని దినాలే కాదు, వీటిని కంటిన్యూషన్ చేస్తే మనకు చాలా ఆశీర్వాదకరం, ఆత్మీయతగా అభివృద్ధి చెందుతూ ఉంటాం. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభు శిలువపై పలికిన ఏడు మాటలు. ఈ ఏడు మాటల్లో మొట్టమొదటిది, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు కనుక వీరిని క్షమించు. ఏమండి, యేసుక్రీస్తు ప్రభువులో ఒక నిబద్ధత ఉంది, ఒక నియమావళి ఉంది. ఆయన మానవుడు కాదు మాట తప్పడానికి. ఆయన ఏదైతే చేశాడో అదే మనల్ని చేయమన్నాడు. ఆయన ఒక మార్గంలో నడుస్తూ ఆ మార్గంలో నడవమన్నాడు. మనం ఈ లోకంలో ఉండే చాలామంది, నా అనుభవంలో చెప్తున్నాను, వారు పోయే మార్గాలు వేరే ఉంటాయి. మనకు మాత్రం అదిగో ఆ మార్గంలోనే నడవాలి. సరే, తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయన ఏ మార్గంలో పోతున్నాడు అని చూస్తే ఒక సామెత కూడా ఉంది కదా, భయంకరంగా ఆయన పోయే మార్గాలు చాలా ఆశ్చర్యకరమైన మార్గాలు. అంటే అవి ఆశీర్వాదకరమైనవి కావు లోకానికి. నాకు ఆశ్చర్యం వేసింది, అరే ఇంత పెద్ద మనిషి ఇంత బాగా మాట్లాడతాడు, ఆయన చెప్పే నీతులు చాలా బాగున్నాయి, ఆయన చేసే పనులు ఏంట్రా ఇట్లా ఉన్నాయి, తర్వాత తెలిసింది. కానీ నా ప్రభువులో ఆయన ఏదైతే చెప్పాడో అది చేశాడు. మనల్ని అది చేయమన్నాడు. రెండవది, నీకు చేయడానికి శక్తి లేదా, ఇదిగో నీకు ఆదరణకర్తను పంపుతున్నాను, నీకు పరిశుద్ధాత్మ దేవుని పంపుతున్నాను, నువ్వు ఆయనకు లోబడు, ఆయన నీ చేత చేయిస్తాడు. నువ్వు నడవలేవా, ఆయన నడిపిస్తాడు. నువ్వు ఆయాస పడిపోయావా, ఆయన శక్తినిస్తాడు. నువ్వు తూలి పడిపోయావా, ఆయన లేపుతాడు.
నీ పరిస్థితులు ఏమున్నా నీకు సహాయకారిగా నేను ఒకరిని ఇస్తానయ్యా. ఆయన చెప్పే మార్గంలో ఉన్నాడు. నిన్ను నేను ఒంటరిగా వదిలిపెట్టడం లేదు. నేనేదో ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరం ఉండేసి సిలువ యాగం చేసి మరణాన్ని జయించి మృత్యుంజయుడినైనాను, నలభై దినాలు అందరికి కనిపించాను. మరలా నేను నా పాటికి నేను నా తండ్రి యొద్ద పోయి తండ్రి సింహాసనం మీద కూర్చోలేదు. నేను మరలా పరిశుద్ధాత్మ రూపంలో నీ దగ్గరికే వచ్చా. ఎందుకంటే నిన్ను విడువను ఎడబాయను అని నేను వాగ్దానం చేశాను. ఆ వాగ్దానాన్ని నేను నెరవేరుస్తాను. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి నేను ఎల్లప్పుడూ కూడా నిబద్ధత కలిగి ఉంటాను, కట్టుబడి ఉంటాను అని ప్రభు చెప్పాడు. ఎందుకు ఈ యొక్క ఉపోద్ఘాతం చెప్పాల్సి వచ్చిందంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అని మొట్టమొదటి మాట శిలువలో యేసుక్రీస్తు వారు పలికారు కదా. అదే మాటను శిష్యులతో చెప్తాడు ఆయన. లూకా సువార్త ఐదవ అధ్యాయం, సారీ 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 మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగు వచ్చిన ఒకసారి చదువుతున్నాను వినండి. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. హల్లెలూయా. చూశారా? పరలోకమందున్న మీ తండ్రికి మీరు కుమారులై ఉన్నట్లుగా మిమ్మల్ని ఎవరైతే హింసిస్తారో వారి గురించి క్షమా ప్రార్థన చేయండి. ఈ మాట నేను చెప్తున్నాను, నేను అనుసరిస్తాను ఒకరోజు. అదే లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగుకి వెళ్ళలేకే, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఆరు వచనానికి వెళ్ళలేకే, అక్కడ ఏమంటున్నాడు? సిలువ పైన ఆయన హింసిస్తూ ఉన్నారు, ఆయన్ని దూషిస్తూ ఉన్నారు. ఆయన్ను ఎన్ని కష్టాలంటే అది ఒక మానవుడు పడరాని కష్టాలు పెడుతూ ఉన్నారు. చివరికి ఆయన అంగీని కూడా చీట్లు వేసుకుంటున్నారు, తలలూపుతూ ఉన్నారు. యూదుల రాజా, నువ్వు యూదుల రాజుగా దిగిరా, నువ్వు నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు, హేళన చేస్తున్నారు. భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాడు. ఒళ్ళంతా గాయాలు, తలపై ముళ్ళ కిరీటం, చేతులలో కాళ్ళలో శీలలు, ఆకాశానికి భూమికి మధ్యగా వేలాడదీయబడ్డాడు. ఏమిటి భయంకర పరిస్థితి? ఆ పరిస్థితుల్లో మత్తయి సువార్త ఐదు నలభై నాలుగులో ఆ కొండ మీద ప్రసంగంలో ఆ జన సమూహంలో ఏమైతే చెప్పాడో అదే పని ఇక్కడ చేస్తున్నాడు. మీ శత్రువుల కోసం ప్రార్థన చేయండి, వారిని క్షమించండి, అప్పుడు మీరు పరలోకంలో మీ తండ్రి కుమారులు అవుతారని. అందుకే ఇక్కడ అంటున్నాడు, సంబోధన కూడా చూడండి, తండ్రి, తండ్రికి కుమారుడుగా ప్రార్థిస్తూ ఉన్నాడు. తండ్రి వీరేమి చేయిస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లల, ఎంత గొప్ప క్షమా ప్రార్థన ప్రభువారు ఇక్కడ చేస్తున్నారు. అదే క్షమా ప్రార్థన మొట్టమొదటి హతసాక్షి యేసుక్రీస్తు శిలువపై మరణించిన తర్వాత ప్రభువు కోసము మొట్టమొదటి హతసాక్షిగా మార్చబడిన వారు మనందరికీ తెలుసు, స్తెఫను గారు. అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయం అరవై వచనములో యేసుక్రీస్తు ప్రభు శిలువ పైన క్షమా ప్రార్థన ఏదైతే చేశాడో, యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగవ వచనములో ఆ కొండ మీద ప్రసంగంలో ఏమైతే చెప్పాడో దానిని ఈయన ఇక్కడ అనుసరిస్తున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప అనుభవంలోకి మొట్టమొదటిగా స్తెఫను గారు వచ్చారు. మనల్ని కూడా అదే బాటలో నడవమని చెప్పాడు. వీరేమి చేయిస్తున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించు. ఒక్కసారి ఆ మాట చదువుకుందాం. స్తెఫను గారు చాలా చక్కగా చెప్పాడు ప్రియులారా. అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము అరవై వచనం. అతడు మోకాళ్ళుని, అనగా స్తెఫను మోకాళ్ళుని, ఏ పరిస్థితులండి? వారు రాళ్లతో కొట్టిరి. స్తెఫను మోకాళ్ళుని గొప్ప శబ్దముతో ఈ మాట పలికెను, ప్రభువా వారి మీద ఈ మా ఈ పాపము మోపకము. అంటే నన్ను చంపేస్తున్నారు, నన్ను రాళ్లతో కొడుతున్నారు, నన్ను హింసిస్తున్నారు, నన్ను దూషిస్తున్నారు, నన్ను హేళన చేస్తున్నారు, అయినను వారిని క్షమించు దేవా, వారిని క్షమించు ప్రభువా, వారి మీద ఈ నేరము మోపకము. హల్లెలూయా. ఈ ప్రార్థన ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాలి. ఈ క్షమా ప్రార్థన ప్రతి క్రైస్తవుడు, ప్రతి బోధకుడు ముఖ్యంగా నేర్చుకోవాలి.
ప్రియులారా, ఈ మధ్యకాలంలో జరిగిన సంభవం నాకు గుర్తొస్తుంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆయన చనిపోయాడు. ఏ విధంగా చనిపోయాడో మనకు తెలియదు. దాని మీద ప్రభుత్వం వారు ఎంక్వైరీలు వేస్తున్నారు, సీరియస్గానే దాన్ని టేకప్ చేశారు. దాని గురించి బైబిల్ పట్టుకొని ఒక ఆయన అంటాడు, ఆయన బోధకుడు అంట, నాకు తెలియదులేండి, ఈ బైబిల్ పక్కన పెడితే నేను క్రైస్తవుణ్ణి అని మర్చిపోతే, ఒరే బాబు మర్చిపోయే కదా ఇప్పుడు ఆ మాట మాట్లాడు, ఊత కోస్తా కోస్తాం మిమ్మల్ని, తలలు నరికేస్తాం. అరే బాబు, ప్రభు ఏం చెప్పాడు? దేవుడు చేసిన మొట్టమొదటి క్షమా ప్రార్థన ఏంటి? దాన్ని స్టెపను కూడా అనుసరించాడు కదా. అదే వాళ్ళ భార్య ఏం చెప్పింది, వాళ్ళ అన్నదమ్ముడు ఏం చెప్పాడు? ప్రభుత్వం వారు చక్కగా చేస్తున్నారు, మీరెవరు కూడా ఆయాసపడొద్దు, మీరెవరు దీన్ని అవకాశంగా తీసుకోవద్దు, దేవుడు చూసుకుంటాడు, వారిని దేవుడు క్షమిస్తాడు. అది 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 ప్రభు చెప్పిన బాటలో వారు నడిచారు. మీకెందుకయ్యా? నీరో చక్రవర్తి కాలంలో ఎంతమందిని ఎంతమంది దేవుడి కోసం హతసాక్షులయ్యారు? వాళ్ళేం తిరగబడలేదే రాజు మీద? తిరగబడతారా? క్రైస్తవులందరూ ఒకటి అవుతారా? ఎక్కడని చెప్పిందా దేవుని గ్రంథం? మనం అందరం ఒకటి అవుదాం. ఆహా, శ్రమల కాలం ఇది. మనం శ్రమలు అనుభవించడం ప్రభు చిత్తం. ఒకసారి దేవుని గ్రంథాన్ని చూసుకోండి, లోక సంబంధంగా మాట్లాడకండి. ఇలాంటి ప్రవీణులు ఎంతోమందిని ఎంతోమంది చనిపోతారు, చంపేశారు, చనిపోయారు. That is out of question. దేవుని కోసం ఆయన పరలోక రాజ్యంలో ప్రభుత్వ ఆనందంలో ఉన్నాడు. ఆయన చేసిన కార్యాలు క్రైస్తవ లోకం శ్లాఘిస్తుంది. ప్రార్థన చేయండి అయ్యా, ప్రార్థన చేయండి. ఏ ప్రార్థన? క్షమా ప్రార్థన చేయండి. వాళ్ళని శపించాలా? వాళ్ళకి శిక్ష పడాలా? శిక్ష వేసేది లేనిది అది ప్రభుత్వం చూసుకుంటుంది కదా, దేవుడు చూసుకుంటాడు కదా. శిక్షించడం నా వంతు, అది నా మీద నాకు నాకు అప్పగించండి అయ్యా అంటున్నాడు కదా దేవుడు. ఎందుకు బోధలు చేస్తూ కూడా మళ్ళా తిరుగుబాటుదారులుగా తయారవుతారు దైవజనులు? శాంతియుతంగా ఒక విన్నపాన్ని ప్రభుత్వానికి ఇచ్చాం, ప్రభుత్వం స్పందించింది. స్పందించకపోయినా కూడా నువ్వేం పట్టించుకోకూడదు. అది క్రైస్తవ్యం. That is, అదే క్రైస్తవ్యం అంటే, అదే శత్రువులను ప్రేమించడం అంటే, అదే వారి కోసం ప్రార్థన చేయడం అంటే. యేసుక్రీస్తు ప్రభు సిలువలో పలికిన ఈ మాటను ప్రియులరా మనము పాటించాలి. స్తెఫను పాటించారు కదా, ఆ తదుపరి అనేక మంది భక్తులు పాటించారు కదా.
నీరో చక్రవర్తి కాలంలో ఇదే స్తెఫను పలికిన మాటలు అనేక మంది పలికారు కదా, యేసయ్య పలికిన మాటలు పలికారు కదా, ప్రాణాలు అర్పించారు కదా. అందుకే కదా ఈ దినం క్రైస్తవ లోకం ప్రపంచంలో అత్యధికంగా విజృంభిస్తుంది, అత్యధికంగా దేవుని నమ్మిన బిడ్డలు ఉన్నారు. అదే తిరుగుబాటు చేస్తే కొంతకాలానికి అణిగిపోతారు, శమిసిపోతారు. ఇది తిరుగుబాటు కాదు, ఇది ప్రేమతో సాధించేది. హల్లెలూయా. క్షమించండి ఒకవేళ నేనేమైనా తప్పు మాట్లాడు. తండ్రి వీరేమి చేయిస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించము. ఆ తండ్రి చేసిన ప్రార్థన మనం అనుదినము చేస్తూ ఆ ప్రభువుతో మనం కొనసాగుదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడ స్తోత్రం. సిలువలో మొట్టమొదటిగా మీరు పలికిన ఆ మాటను మేము గమనం చేసుకొని దానిని అనుసరించే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.